ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందివ్వబోయేటటువంటి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, తొందరపడి కాలదన్నుకోవద్దమ్మా. ఈ జనవరి మాసంలో ఏడవ తేదీన బుధవారం నాడు నీవు ఎప్పుడూ కూడా విననటువంటి శుభవార్తను నీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఒక వ్యక్తి ద్వారా వచ్చేటటువంటి వార్త నీ జీవితంలో అనూహ్యమైనటువంటి ఆనందాన్ని నింపబోతుంది అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీరు ఇచ్చేటటువంటి ఒక చిన్న లైక్ అనేది మన ఛానల్కు నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీవు అస్సలు ఏమాత్రం కూడా తొందరపడి నెట్టివేయవద్దు. ఈరోజు ఈ వీడియోలో చెప్పేటటువంటి ప్రతి మాట కూడా నీకు ఉపయోగపడుతుంది. నీ మనసుకు మరింత ఎక్కువగా ప్రశాంతతను అందివ్వబోతుంది. కాబట్టి నేను చెప్పేటటువంటి ఒక్క మాట కూడా పొల్లుపోకుండా జరగబోతుంది. మనసు పెట్టి ఒక్కసారి నా రూపాన్ని, నా నామాన్ని ధ్యానించుకొని ఈ మాటలు విను. అంతా నీకు శుభం జరుగుతుంది. చూడు, నీవు తీసుకునేటటువంటి నిర్ణయం అనేది రేపటి రోజున చాలా అద్భుతంగా మంచి అవకాశాన్ని నీకు దక్కించుకునేలాగా నేను నీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలను ఒక వ్యక్తి ద్వారా అందివ్వబోతున్నాను. అంటే సాక్షాత్తు నేనే వచ్చి నీ ముందు నిలబడలేను కదా. కాబట్టి ఏదైనా కానీ ఒక సూచననో, ఒక నిర్ణయాన్నో, లేదంటే నీకు అవసరం కోసం, సహాయం కోసం వేచి చూసేటప్పుడు నా వంతుగా నీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలను అందించడానికి ఒక మనిషినైతే నీ ముందుకు పంపించాలి. కాబట్టి రేపటి రోజున నీ జీవితంలో ఒక వ్యక్తి ద్వారా నువ్వు వినేటటువంటి శుభవార్తలు చాలా అంటే చాలా అద్భుతంగా నీ మనసుకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఉండబోతున్నాయి. అంటే నిన్ను పదే పదే నేను హెచ్చరించి అలాగే నీకు ముందుగానే చెప్పబోతున్నటువంటి శుభవార్త, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆశీర్వాదం ఈరోజు నీకు దక్కబోతుంది. ఇది గమనించు. నీ చెవులకు ఈరోజు యాదృచ్ఛికంగా ఈ మాటలు వినిపించడం లేదు. నీ ముందుకు వచ్చినటువంటి ఈ సందేశం మామూలు సందేశం అయితే కానే కాదు. నువ్వు నిద్రలేనటువంటి రోజులను ఎన్ని రోజులు గడిపావో నాకు తెలుసు. ఎంతకాలంగా విసిగిపోయి ఉన్నావో నాకు తెలుసు. ఎవరికీ చెప్పుకోలేక అన్నీ కూడా నాకే పదే పదే చెప్పావు. నీ ఆకలి, నీ కష్టం, నీకు జరిగినటువంటి అన్యాయం, అవమానాలు అన్నీ నాకు తెలుసు. అవన్నీ వినగానే నీ హృదయం అయితే కదిలిపోయింది కదూ. నా నోట ఈరోజు ఈ మాటలు నువ్వు వింటున్నావంటే ఎప్పటి నుండో నాకొక్కసారైనా కానీ తగినటువంటి సమాధానం కావాలని చెప్పి నువ్వు అర్థం చేసుకుంటూ నన్ను అడుగడుగునా కూడా అడుగుతూనే ఓపిగ్గా, ఓర్పుగా ఉంటూ వచ్చావు. నీ జీవితానికి నేను స్వయంగా ఒక పెద్ద సంపదనను ఇవ్వబోతున్నాను. నీ ప్రయత్నానికి కాదు, నీ పవిత్రమైనటువంటి మనసుకు అది ప్రతిఫలం అనేది ఈరోజు నువ్వు తప్పకుండా చూస్తావు. నువ్వు ఎన్నిసార్లు విఫలమయ్యావో నాకు తెలుసు. ఎన్నిసార్లు నీవు ఆశలు పెట్టుకున్నావో, ఎన్నిసార్లు నీ ఆశలు పగిలిపోయాయో, ఎన్నిసార్లు ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు బాధపడ్డావో, నీకు అనిపించిందో ఇవన్నీ నాకు తెలుసు. నీ జీవితంలో మంచి జరుగుతుందా? అసలు ఎందుకు ఇంత కష్టపడుతున్నాను? ఎందుకు నాకు మాత్రమే ఇంతగా పదే పదే నేను అనుకుంటున్నవి ఆలస్యం అవుతున్నాయి అనుకుంటూ చాలా ప్రశ్నలు నువ్వు వేసుకుంటూ ఉన్నావు. అవన్నీ కూడా నేను విన్నాను. నీ మౌనాన్ని విన్నాను. ఎందుకంటే నీవు నన్ను మర్చిపోయినా నేను నిన్ను ఒక్కసారి కూడా మర్చిపోలేదు. నీ విషయం నేను ఎప్పుడూ కూడా గుర్తుంచుకుంటూనే ఉంటున్నాను. నీవు పడిపోయిన ప్రతిసారి, నువ్వు ఏడ్చినటువంటి ప్రతి రాత్రి, నీవు ఆగిపోయినా నేను మరలా మరలా నిన్ను నిద్రలేపే ప్రయత్నాన్ని చేశాను. నీతో అన్ని రకాల ప్రయత్నాలు చేపించాను. ప్రతి క్షణం నీలో ధైర్యాన్ని నింపాను. అయితే గుర్తుంచుకో, నీకు తగినటువంటి సమయం ఈరోజే. ఈరోజు నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. చూడు, నేను ఇలా చెబుతున్నానంటే అది తప్పకుండా ఏదో మిరాకిల్ జరగబోతుందనే అర్థం. ఒక వ్యక్తి నీ దగ్గరకు సడన్గా ఒక శుభవార్తను తీసుకురాబోతున్నాడు. అది గొప్పగా నీకు సంపద అభివృద్ధి తీసుకొచ్చేటటువంటి సహాయం. నీ చేతిలోకి డబ్బు పడబోతుంది. నీవు కోల్పోయినటువంటి సంవత్సరాల నుండి ప్రతిఫలం అనేది నువ్వు అందుకోబోతున్నావు. నీవు అనుకోని చోట నుండి తప్పకుండా నీకు డబ్బు వస్తుంది. నీవు ఊహించినటువంటి వ్యక్తి నుండి సహాయం నీకు తప్పక దొరుకుతుంది. నీవు ఊహించినటువంటి ఒక కొత్త అవకాశం అనేది ఈరోజు నీ జీవితంలో తలుపు తడుతుంది. ఎందుకంటే భగవంతుడా, ఎందుకు ఇలా జరుగుతుందని అనుకున్నావుగా, నీ జీవితం మార్చమని అడిగావుగా. కాబట్టి ఇప్పుడు నీలో జరిగేటటువంటి ఒక కొత్త ఎనర్జీ ఏదైతే ఉందో, ఒక కొత్త మార్పు ఏదైతే ఉందో అది చాలా పవర్ఫుల్గా ఉండబోతుంది. ఎందుకో తెలుసా? ఇది ముగింపు అస్సలు కాదు, గొప్ప ప్రారంభం. ఈ రోజున పవిత్రమైనటువంటి సమయం. ఈరోజు నువ్వు ప్రతి ఒక్క మాట వినగలుగుతున్నావంటే అదంతా నా ఆశీర్వాదం వల్లనే. అత్యధికంగా ప్రవహించేటటువంటి కొత్త సంవత్సరంలో కొత్త తలుపులు నీకు తెరచు తెరుచుకునే అవకాశాన్ని ఇవ్వబోతున్నాను. నీ గతం కూడా నీకు పూర్తిగా మర్చిపోయేలా చేయబోతున్నాను. నీ భవిష్యత్తు ప్రకాశవంతంగా వెలిగిపోయేలా చేయబోతున్నాను. రాబోతున్నటువంటి ఈ నూతన సంవత్సరంలో రేపటి రోజున నీ జీవితం పూర్తిగా మార్చబోతున్నాను. ఇది నీకు శిక్ష కాదు, నేను నిన్ను సిద్ధం చేసేటటువంటి సమయం. ఇప్పుడు నీవు చాలా అంటే చాలా ఎక్కువగా కాన్ఫిడెంట్గా ఉన్నావు కదూ. నేను నమ్మినటువంటి నా దైవం నాకు తప్పకుండా ఈరోజు నా జీవితంలో ఏదో కొత్త మార్పును తీసుకురాబోతున్నాడని చెప్పి చాలా ఎక్కువగా ఆశతో ఉన్నావు కదూ. నీ ఆశలు నేను ఏమాత్రం చిదిమేయను. తప్పకుండా నువ్వు అనుకున్నదే ఇవ్వబోతున్నాను. చూడు, నాపై నమ్మకంతో నా రూపాన్ని చూస్తున్నావు కదూ, ఇక నీకు దిగులెందుకు? చూడు, ఎన్నో రకాల మిరాకిల్స్ను ఇప్పటికే నీ జీవితంలో చూసావా లేదా? అలాగే నా సహాయాన్ని నువ్వు పొందావా లేదా? ఒకవేళ నువ్వు నా సహాయాన్ని, నేను చేసినటువంటి అద్భుతాలను పొంది ఉంటే నీ మనసులోనైనా కానీ నాకు ఇప్పుడే కృతజ్ఞతలు తెలియజేసుకో. నీలో ఉన్న భయం అనేది పూర్తిగా తగ్గించబోతున్నాను, ధైర్యాన్ని నింపబోతున్నాను. నీవు వేసేటటువంటి ప్రతి అడుగు కూడా విజయం వైపు దారి తీసేలా చేయబోతున్నాను. నీ కదలికలు, నువ్వు చేసే పనులు, అలాగే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా నేను చదువుతూ ఉంటాను.
ఏమిటి ఆశ్చర్యపోతున్నావు కదా, ఇది నిజమేనా, నేను వింటున్నది అసలు నిజమేనా అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదూ. ఈ సందేశం అనేది నీ దగ్గరకు ఊరికే వచ్చిందనుకుంటున్నావా? కానే కాదు. ఇది నా పిలుపు, నేను నీకు వినిపించినటువంటి పిలుపు. నీ జీవితమే ఎందుకింతగా అగాధంలో కూరుకుపోయిందని చెప్పి బాధపడుతున్నటువంటి నీకు ఈరోజు నేను వినిపిస్తున్నటువంటి ప్రతి మాట కూడా నీ జీవితానికి చాలా అంటే చాలా అత్యవసరమైనటువంటి మాటలు. అయితే నీ హృదయం చాలా రకాలుగా బాధపడింది. అందుకు కారణం ఏమిటో తెలుసా? ఎందుకంటే ఈ ప్రశ్న నువ్వు ఎన్నోసార్లు నువ్వు అడిగావు. నీలో నువ్వు ఉన్నటువంటి ప్రతి మాటను కూడా నువ్వు అడుగుతూ వచ్చావు. భగవంతుడా, ఎందుకు నేను కష్టపడినా కానీ ఫలితం రావడం లేదు అని అడిగావు కదా. చాలా పవిత్రమైనటువంటి మనసు కలిగినటువంటి నీకు ఎందుకు ఇన్ని కష్టాలని చెప్పి అనుకుంటున్నావు కదా. అయినా కానీ నిన్ను చాలా రకాలుగా రక్షించాను. ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీకు కరిగిపోయినటువంటి ఆ గతం గురించి గుర్తుకు రావడం లేదేమో. ఎన్నో రకాలుగా శిక్షించే చోట కూడా నిన్ను రక్షించాను. కాలం నిన్ను ఎక్కువగా పరీక్షలు పెట్టినప్పటికీ పరీక్షల్లో నిన్ను పాస్ చేశాను. అదంతా కూడా నువ్వు నమ్మినటువంటి నేనే. అయినా నువ్వు నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఎందుకు నాకే ఈ విధంగా కష్టాలు, ఎందుకు నాకు మాత్రమే ఇన్ని రకాలుగా సమస్యలు అని చెప్పి చాలా విఫలమవుతూ వచ్చావు. కానీ నువ్వు కార్చినటువంటి ప్రతి కన్నీరికి, ప్రతి నొప్పికి నీకు మరింత ఎక్కువగా బలం చేసి ఈరోజు నీ ముందుకు నిలిచాను. నీ హృదయం, నీ కర్మ, నీ ఆత్మ అన్నీ కూడా పూర్తిగా సిద్ధమయ్యాయి. అందుకే ఈ సంవత్సరం నుండి ఈ రోజున మొత్తం కూడా శుభవార్తల తలుపులు తెరవబోతున్నాను. ఈ మాట వినగానే నీ శరీరంలో ఒక శాంతి తరంగం అనేది పరిగెడుతుంది కదా. కాబట్టే నీకు కనపడేటటువంటి ఈ భగవంతుడే రేపటి రోజున ఒక వ్యక్తి రూపంగా నీ ముందు నిలవబడబోతున్నాడు. అయితే అది నీ జీవితంలో వచ్చే పెద్ద మార్పుకు సంకేతం. ఈ రోజున ఒక మొదటి సంకేతం అనేది తప్పక వస్తుంది. అంటే నీ పేరుతో వచ్చేటటువంటి ఒక గొప్ప శుభవార్త. నీవు అనుకోనటువంటి వ్యక్తి నుండి ఒక కాల్ కానీ, లేదంటే ఒక మెసేజ్ కానీ, లేదంటే ఒక అవకాశం కానీ ఈ రోజున నీకు తప్పకుండా వస్తుంది. అది గొప్ప సంపాదనగా మారడం కానీ, నీ జీవితంలో అత్యంత అంటే నీకు అవసరమైనటువంటి సహాయం కానీ, ఇలా ఏదైనా కానీ జరగవచ్చు. ఎన్నో రోజుల్లో నీ మనసులో తీ ఉన్నటువంటి అనుమానాలు, అవమానాలు అన్నీ కరిగిపోబోతున్నాయి, ముగిసిపోబోతున్నాయి. ఇక మరొక సంకేతం ఏమిటంటే నీ హృదయం లోపల వచ్చేటటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఈరోజు ఉదయం లేవగానే నీ హృదయం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఎందుకో తెలియదు, లోపల ఏదో జరుగుతున్నట్లుగా నీకు తప్పక అనిపిస్తుంది. అది అక్షర సత్యం. ఈ విధంగా నీకు తప్పకుండా ఈరోజు నిద్ర లేచింది మొదలు సాయంత్రం పడుకునేంత వరకు నీ జీవితంలో ఈ రోజున నువ్వు చూసేటటువంటి అద్భుతాలు అన్నీ ఇన్ని కాదు. ఊహించినటువంటి దారిలో ఊహించని విధంగా ధనం అనేది నీకు ఎదురవుతుంది. మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎవరో తెలియని విధంగా నీకు సహాయం చేస్తున్నారేమో అని నీకు వెన్ను తడుతున్నట్లుగా అనిపిస్తుంది. ఒక కొత్త పనిని ఈరోజు నువ్వు ప్రారంభించావంటే అది నీ భవిష్యత్తుకు ఎంతో గొప్పగా పనిచేయబోతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు నీకు శుభవార్తలు ఎక్కువగా వినే అవకాశాన్ని కల్పించబోతున్నాను.
ఒక్క మాటలో చెప్పాలంటే ఒక సహాయంతో, ఒక మంచి అవకాశంతో నీ జీవితం అనేది పూర్తిగా మార్చేయబోతున్నాను. ఇక నీ పరువు ప్రతిష్ట అనేది నలుదిక్కులుగా వినబడబోతుంది. నీ విలువ మరింత ఎక్కువగా పెరగబోతుంది. వివిధ రకాలైనటువంటి మనుషులు నిన్ను విపరీతంగా ఎక్కువగా పొగిడేస్తారు. ఈ విధంగా నీ జీవితంలో ఈ రోజున నీ చెడుదారికి అన్నీ కూడా నీ చెడుదారికి అన్నీ కూడా నేను అడ్డుగా నిలవబోతున్నాను. నీ మార్గం స్వచ్ఛంగా మార్చబోతున్నాను. నీ ఆత్మ నా ఆశ్రయంలో ఉండబోతుంది. నీ జీవితంలో డబ్బు, గౌరవం, అవకాశాలు, శాంతి, ప్రేమ, సంతోషం ఇలా అన్నీ ఒకేసారి ప్రవహించబోతున్నాయి. నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా, ఇలా ఒక్కసారిగా అయినా కానీ నా జీవితంలో సంతోషంగా ఉండే ఒక్క రోజైనా నాకు ఇవ్వమని అడిగావు కదా, కాబట్టి ఈరోజు నువ్వు ఉండబోతున్నావు. ఆలస్యంగా అయినా కానీ మంచి మార్పు నీ జీవితంలో వచ్చింది. నీ ఆత్మ మీద ఉన్నటువంటి భారాలన్నీ కూడా నా ఆత్మ మీద పెట్టుకోబోతున్నాను. నీ పాత గాయాలన్నీ కూడా కరిగించబోతున్నాను. నీ హృదయాన్ని పూర్తిగా శాంతిని ఇవ్వబోతున్నాను. ఎందుకంటే ఇప్పటి నుండి నీవు ఒంటరిగా ఉన్నావని అస్సలు అనుకోవద్దు. నా రక్షణ కవచం నీ చుట్టూ ఎప్పుడూ కూడా తిరుగుతూ ఉంటుంది. నా ఆశీర్వచనాలన్నీ కూడా నీ తలపై నిండుగా ఉంటాయి. ఇప్పుడు నా చివరి మాట తప్పకుండా విను. ఈరోజు నేను నీతోనే ఉన్నాను, ఉండబోతున్నాను అనేటటువంటి ఒక తెలియనటువంటి ఒక ఊహ నీకు మరింత ఎక్కువగా ధైర్యాన్ని ఇవ్వబోతుంది. ఈ రోజు నుండి నీ జీవితం నలుగురికి కూడా ఆశ్చర్యపరిచేలా ఉండబోతే అప్పుడు నన్ను అడుగు. నువ్వు కోరుకున్న చోట నుండి నువ్వు ఊహించని విధంగా సంపద నిన్ను వరిస్తుంది. నీ పేరు, నీ అదృష్టం, నీ భవిష్యత్తు ఇవన్నీ కూడా నా చేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి అస్సలు భయపడవద్దు. నీ జీవితంలో నీవు విననటువంటి శుభవార్తను ఈరోజు తప్పకుండా నువ్వు వినేలా చేస్తాను. కాబట్టి ఈరోజు నువ్వు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నట్లయితే ఉద్యోగంలో మంచి మార్పులు నీకు కనిపిస్తాయి. వ్యాపార ప్రయత్నం చేస్తున్నట్లయితే వ్యాపారంలో అనుకోనటువంటి గొప్ప లాభాలు నిన్ను వరిస్తాయి. ఇలా నువ్వు ఏ రంగానికి సంబంధించినా కానీ వివిధ రకాలుగా నీకు గొప్ప శుభవార్తలైతే ఖచ్చితంగా వినేలా చేస్తాను. ఇక నీ జీవితంలో ఒక నూతన వ్యక్తి ఈరోజు నీ జీవితాన్ని పూర్తిగా ఆనందమయం చేయబోతున్నాడు. అంటే ఆ వ్యక్తి వలన నువ్వు పొందేటటువంటి అదృష్టాలు అన్నీ ఇన్ని కాదు. వారు ఇచ్చేటటువంటి సలహా కావచ్చు, వారు చేసేటటువంటి సహాయం కావచ్చు, నీకు ఎంతో భవిష్యత్తులో మరింత ఎక్కువగా వారి సహాయం అండదండగా నిలబడబోతుంది. ఇలా నీవు ఈరోజు అస్సలు అధైర్యపడవద్దు, నమ్మకంతో ఉండు. నా దయతో ఏదో ఒక రూపంలో నీ ముందుకు తారసపడతాను. ప్రశాంతమైనటువంటి గాలి రూపంలో కావచ్చు, ప్రశాంతమైనటువంటి పూల మొక్కల చాటున కావచ్చు, ఇలా ఏదో ఒక విధంగా నా రూపం ఈరోజు నీ ముందుకు వస్తుంది. నీ వెనుక ఉన్నటువంటి నేను ఈరోజు నీ ముందుకు రాబోతున్నాను. అయితే నీవు నా మీద పూర్తి నమ్మకంతో ఉండాలి. ఈరోజు అంతా కూడా నాకు మంచి జరగబోతుందని తప్పకుండా నీ మనసుకు నువ్వు సర్ది చెప్పుకోవాలి. నీ మనసులో ఉన్నటువంటి భారాన్నంతా కూడా పక్కన పెట్టాలి.
అంతేకాకుండా ఈరోజు నువ్వు ఎవరికైనా కానీ అంటే నీ సహాయతతో ఉన్నవారితో తప్పకుండా మాట్లాడి వారికి ఏదైనా మంచి సలహా కానీ ఏదైనా సహాయం కావాలంటే నీ నీ దగ్గర ఉన్నంతలో వారికి సహాయం చెయ్యి. అలాగే ఈరోజు గోమాతను దర్శించుకో. దగ్గరలో నీకు ఏ ఆలయం ఉన్నా కానీ ఆ ఆలయానికి వెళ్ళిరా. కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా మాట్లాడు. ప్రతి ఒక్కరికి కూడా అంటే పెద్దలు ఉంటే వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకో. పిల్లలు ఉంటే వారితో సరదాగా కాసేపు సమయాన్ని గడుపు. మంచి పుస్తకాన్ని కాసేపు చదువు. అలాగే మంచి సంగీతాన్ని ఆలకించు. కష్టాలు ఈరోజు నాకు పూర్తిగా తొలగిపోయాయి అనే ధైర్యంతో ఈరోజు బయటకు అడుగుపెట్టు. నీతో పరిచయం ఉన్నా పరిచయం లేకపోయినా ఎవరికైనా కానీ మంచి సమాధానం ఇవ్వు, మంచి సలహా ఇవ్వు. ఇవన్నీ కూడా చేయడం వలన ఈరోజు నీకు తెలియనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది నిన్ను ముందుకు నడిపిస్తుంది. నీ జీవితంలో నీ గొప్పతనమే, నీ మంచి మనసే ఈరోజు నిస్వార్థంగా నీకు సహాయాన్ని అందివ్వడానికి సిద్ధమైంది. నీవు నమ్మినటువంటి భగవంతుడు ఎక్కడా కూడా నిన్ను మోసం చేయలేదు. నిన్ను మోసం చేయలేదు అని నీకు ఈరోజు తప్పకుండా నిరూపిస్తాడు. అలాగే నువ్వు నమ్మినటువంటి భగవంతుడు ఉన్నాడని చెప్పి తప్పకుండా నీ మనసు కనిపించేలా చేస్తాడు. ఆయన నిన్ను ఏ విధంగా ఉద్ధరించబోతున్నాడో ఆ విధానాన్ని చూసి ఈరోజు నువ్వు తప్పక ఆశ్చర్యపోతావు. అది ఈరోజే, నువ్వు అనుకున్న రోజే. నీకు ఏమాత్రం కూడా నేను దూరంలో లేను, నీకు దగ్గరలోనే ఉన్నాను, నీలోనే ఉన్నాను, నిన్ను ఎట్టి పరిస్థితిలో విడిచిపెట్టలేదని ఈ ధైర్యాన్ని బలాన్ని నీకు మరింత రెట్టింపు చేయకపోతే నా పేరు మార్చిపెట్టుకో. అంతేకాదు, నేనున్నాననేటటువంటి ప్రతి ఒక్క మాటను కూడా నువ్వు మరింతగా నమ్మి నలుగురికి చెప్పకపోతే అప్పుడు అడుగు. నాపై ఉన్నటువంటి విశ్వాసాన్ని రెట్టింపు చేసుకుంటావు. అలాగే పెద్ద పెద్ద ప్రమాదాల నుండి కూడా నిన్ను బయటపడేశానని గుర్తుకు చేసుకుంటావు. ఏ విషయంలోనైనా కానీ నీకు బాధ కలిగించాల్సినటువంటి విషయాల్లో కూడా చిన్న చిన్న విషయాలుగా బాధను కలిగించాను. అలాగే నీవు ఎన్నో రకాల సమస్యలతో కూరుకుపోయి చిన్న చిన్న సహాయాలను కూడా నన్ను అడిగినప్పుడు నీకెప్పుడూ కూడా చేయకుండా లేదు. అవునా కాదా? ఒకసారి నీ మనసులోనైనా కానీ గుర్తుకు చేసుకో. నువ్వు పడవలసినటువంటి నిందల నుండి కాపాడాను. నీవు పడిపోయినటువంటి ప్రతిసారి కూడా స్వయానా నా చేతులతో పైకి లేపాను. ఎందుకో తెలియదు కానీ ఈ మధ్యకాలంలో నువ్వు ఎక్కువగా అపనమ్మకంతో ఉంటున్నావు, అపనమ్మకంతోనే బ్రతుకుతున్నావు. నీ అడుగులు జారినా కానీ పట్టుకుంటుంది నేనే, నీ హృదయం విరిగినా కానీ దానిని మరలా ముడిపెడుతుంది నేనే. కానీ నన్ను మాత్రం నువ్వు మర్చిపోతున్నావు. నువ్వు ఒక్కసారి పిలిస్తే నేను సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ వస్తానని నీకు కూడా తెలుసు. కానీ నువ్వు నన్ను పిలిచినా ఆ నమ్మకాన్ని నువ్వు వదులుకుంటున్నావు. అయితే నువ్వు నన్ను పిలిస్తే సరిపోతుందా? నువ్వు నేనున్నానని నమ్మితే సరిపోతుందా? ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా. ఆ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకోలేకపోతున్నావు. అక్కడే నువ్వు విఫలమవుతున్నావు. నాపై నమ్మకంతో ఈ రోజును ప్రారంభించు. ఈ రోజు నువ్వు ఏదైతే అనుకుంటావో అది జరగకపోతే ఏమిటి జరగలేదని అప్పుడు నువ్వు నన్ను నిలదీయి.
ఈ రోజు నుండి నీ జీవితంలో వచ్చే మార్పులన్నిటికీ కూడా నువ్వు సిద్ధంగా ఉండు. చాలా దిగులుగా ఉన్నావు కదా, ఒంటరిగా కూర్చొని ఉన్నావు కదా, ఈ మాటలన్నీ కూడా ఒంటరిగానే వింటున్నావు కదా, నీ ఆలోచనలకు పదును పెట్టు. ఈరోజు నువ్వు చేయాల్సినటువంటి పనంతా కూడా చాలా చకచకా పూర్తి చేస్తావు. చాకచక్యమైనటువంటి ఆలోచనలతో గొప్పగా నీ జీవితాన్ని మరింత ఎక్కువగా ఆనందమయం చేసుకోవడానికి సిద్ధమవుతావు. ఈరోజు నీతో మాట్లాడే ప్రతి ఒక్కరూ కూడా ఏదో తెలియనటువంటి ఒక ఫీలింగ్ను పొందుతారు. అలాగే నీకు కూడా తెలియనటువంటి ఒక ఫీలింగ్ అనేది, మంచి పాజిటివ్నెస్ అనేది ఈరోజు నీ మనసుకు ఏర్పడబోతుంది. నీ చుట్టూ ఉన్నవారు కూడా నీతో మాట్లాడడానికి ఉత్సాహం చూపుతారు. నీ ముఖ వర్చస్సు ఈరోజు తెలియనటువంటి ఆనందంతో లక్ష్మీ కళతో ఉట్టిపడుతుంది. ఇవన్నీ కూడా ఈరోజే జరుగుతాయా అంటే ఈ రోజు నుండి మొదలయ్యి నీ జీవితంలో ఎప్పటి వరకు కూడా ఆగకుండా ఆ ఆనందమయమైనటువంటి జీవితం అలా అలా కంటిన్యూ చేస్తాను. నాపై నమ్మకం ఉంచు, ఆ నమ్మకాన్ని సుదీర్ఘంగా ఉంచు. నీ ప్రయాణంలో ఎన్ని ముళ్ళున్నా కానీ వాటిని నేను తీసేస్తాను. ఎన్ని బాధలున్నా, ఎన్ని గతాల్లో గతంలో నిన్ను బాధ పెట్టినటువంటి క్షణాలున్నా అవన్నీ దూరం చేస్తాను. ఇప్పటికైనా నాపై నమ్మకాన్ని ఉంచని చెప్పి ఈరోజు అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు బాబాగారు అందించారండి. మరి ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.